Rajamouli direct చేసిన ntr Ram Charan నటించిన RRR cinema సాధించిన విజయం గురించి అందరికీ తెలిసిందే. కేవలం తెలుగు రాష్ట్రాల్లో, మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆదరణ పొందింది. Oscar అవార్డు సాధించే ముందు హాలీవుడ్ దర్శకులు కూడా చూసి ఈ సినిమాకు అభినందనలు, ప్రశంసలు అందజేశారు. ఆ తర్వాత Oscar అవార్డు కూడా సాధించిన విషయం తెలిసిందే. ఇవన్నీ ఇప్పటి వరకు తెలిసిన వాస్తవాలు. అయితే ఇటీవల నెట్ఫ్లిక్స్లో RRR సినిమాకు సంబంధించి మేకింగ్ వీడియో అంటే డాక్యుమెంటరీని చిత్ర యూనిట్ విడుదల చేసింది. ఇప్పటికే అది మంచి వ్యూవర్షిప్ కూడా సాధించింది. అయితే RRR cinema మనం స్క్రీన్ మీద చూసింది వేరు, అలా చూపించేందుకు తెర వెనుక జరిగిన కృషి వేరు. ఒక Rajamouli మాత్రమే కాకుండా హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్స్, జూనియర్ ఆర్టిస్టులు, జూనియర్ అసిస్టెంట్లు, విఎఫ్ఎక్స్ టెక్నాలజీ వీళ్ళందరూ కలిసి చేసిన శ్రమకు ప్రతిరూపమే స్క్రీన్ మీద మనం చూసిన RRR cinema. Cinema మీద చాలా చులకనగా, చాలా తేలిక భావంగా మాట్లాడే కొందరికి ఈ డాక్యుమెంటరీ చూస్తే అవగతమవుతుంది. ఒక సినిమా ఎంతమంది ఎన్ని రోజులు ఎంత శ్రమ పడితే ఫలితం ఉంటుంది, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దాన్ని అనుకూలంగా మార్చుకొని కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా RRR unit shooting చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ సినిమాకు పెట్టిన పెట్టుబడి, ఆర్టిస్టుల డేట్స్, ఈ దీనికోసం ఒక్కొక్క సన్నివేశం కోసం, అంటే కేవలం 5 క్షణాలు కనిపించే అండర్ వాటర్ సీన్ కోసం హీరోలు ఇద్దరు, యూనిట్ పడిన కష్టం చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎంత శ్రమకు వచ్చారా, ఎంత కష్టపడ్డారా అనేది మనకు స్పష్టంగా కనబడుతుంది. అలాగే ntr చిరుత పులితోని పోరాడే సన్నివేశం, దానికోసం ఆయన ఫారెస్ట్లో కింద పడి మీద పడి దెబ్బలు తాగించుకోవడం, అలాగే Ram Charan ఇంట్రడక్షన్ సీను, వందలాది మంది మధ్య ఆయన ఇంట్రడక్షన్ సీను ఎంత అద్భుతంగా క్రియేట్ చేశారు, దానికోసం ఎంత కష్టపడ్డారనేది చూస్తే అయ్యో మనం 10 క్షణాలు లేదా కొద్ది నిమిషాలు తెర మీద చూసి చప్పట్లు కొట్టిన ఈ సీన్ వెనక ఎంత కష్టపడ్డారా అని అనిపిస్తుంది. ఇక క్లైమాక్స్ సీన్లో కూడా ఎనిమల్స్ ఉంటాయి. ఎనిమల్స్ ఎలా డమ్మీలుగా తీసుకొచ్చి దాన్ని ఒరిజినల్గా మనకు కనిపించే విధంగా చేసిన ప్రక్రియ కూడా ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది అంతా Rajamouli క్రియేషన్ అయినప్పటికీ ఆయన క్రియేషన్కు ఒక రూపం తేవడానికి వందలాది మంది శ్రమించారనే విషయం స్పష్టమవుతుంది. అందుకే సినిమాను చులకనగా చూసే వాళ్లకు ఈ డాక్యుమెంటరీ అనేది ఒక పాఠంగా నిలుస్తుందని చెప్పవచ్చు. సినిమా వాళ్ళ ఏముంది, కోట్ల కొద్ది రూపాయలు తీసుకుంటారు, తెర మీద కనిపిస్తారు, డబ్బు అభిమానుల ఆదరణను సొమ్ము చేసుకుంటారు అంటారు. కానీ ఆ విజయం సాధించడానికి వాళ్ళు పడే శ్రమను చూస్తే ఏమిటి, ఎలాంటి శ్రమ పడతారు అనేది ఈ RRR cinema documentary ఒకసారి చూస్తే అర్థమవుతుంది. చాలా సినిమాలకు మేకింగ్ వీడియోలు వస్తుంటాయి, కానీ వాటితో పోలిస్తే ఇది ఇంకా శ్రమ కోర్చింది. అంటే ఆర్టిస్టులు భౌతికంగా, శారీరకంగా ఎంత శ్రమ పడాలి. ముఖ్యంగా oscar అవార్డు తెచ్చిన నాటు నాటు పాట చూస్తుంటే ఆ కంపోజింగు వాళ్ళు చెప్పిన ప్రకారమే ఒక్కొక్కసారి 20 టేకులు చేయాల్సి వచ్చిందట. అంటే ఒకసారి చేసింది మళ్ళీ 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 20 సార్లు చేయాలంటే ఆర్టిస్టుకు ఎంత కమిట్మెంట్ ఉండాలనేది కూడా అర్థమవుతుంది. ఇంత శ్రమ పడతారు కాబట్టే సక్సెస్ వస్తుంది. Rajamouli సినిమా అనగానే Rajamouli ఆ సినిమాకు RRR సినిమాకు చేసిన కమిట్మెంటు, ఆ ప్లానింగు, ఆయన ఎంచుకున్న టెక్నీషియన్స్, చేసిన ఆర్టిస్టులు, ఇవన్నీ చూస్తేనే మనకు RRR రూపంలో తెర మీద కనిపించింది. అందుకే Rajamouli కి వరుస విజయాలు వస్తున్నాయి. ఆయన సినిమాలకు తెలుగు ప్రేక్షకులే కాదు, అంతర్జాతీయ ప్రేక్షకులు కూడా ఆదరిస్తున్నారు అంటే దాని వెనక ఉండే కష్టం. అలాగే ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్ ఇండస్ట్రీలోని దర్శకులకు కూడా ఒక పాఠం లాంటిదే. ఏదో ఒక రీమేక్ సబ్జెక్ట్ చేసుకొని లేదా ఒక సబ్జెక్ట్ చేసుకొని ఆడుతూ పాడుతూ షూటింగ్ చేయడం కాదు. ఒక సినిమా సక్సెస్ సాధించాలంటే ఎంతగా కష్టపడాలి అనేది ఈ డాక్యుమెంటరీ ఒక పాఠంగా వర్ధమాన దర్శకులతో పాటుగా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న దర్శకులకు కూడా ఇది ఒక లెసన్గా ఉంటుందని చెప్పవచ్చు. అందుకే డాక్యుమెంటరీ, RRR documentary cinema అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, తెర మీద సినిమా చూసి చప్పట్లు కొట్టే ప్రేక్షకులు తెర వెనుక జరిగే ఈ శ్రమను ఒకసారి గమనించి సినిమా పట్ల ఎవరికైనా ఏదైనా దురుద్దేశం ఉంటే దాన్ని పోగొట్టుకొని సినిమా పట్ల మళ్ళీ గౌరవాన్ని పెంపొందించుకుంటారని మనం భావించవచ్చు.